ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
శాబ్దుల్లాపురం గ్రామంలో ఇక్కడ ఇప్పుడే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి ప్రచారం ముగించుకొని ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ యొక్క ఆ, స్పందన ఎట్లా ఉంది మీ ఊర్లో? ప్రజల యొక్క స్పందన ఎట్లా ఉంది మీరు ఓట్లు అడుగుతుంటే?
స్పందన మంచిగానే ఉంది, రెస్పాన్స్ మంచిగానే ఉంది.
ఉమ్, ఉమ్,
ఉంగరం గుర్తు వచ్చింది అభ్యర్థికి, అందరిది ఇతనే గెలుస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ.
ఉమ్. అంతేనా? ఉమ్, ఎంతమంది పోటీ చేస్తారు ఇక్కడ?
ఇక్కడ ముగ్గురు ఉన్నారు.
ముగ్గురు. బీఆర్ఎస్, సిపిఎం కూడా ఉందా?
ఉంది ఉంది, సిపిఎం ఉంది, కాంగ్రెస్.
సిపిఎం, బీఆర్ఎస్, కాంగ్రెస్. ఓకే, కాంగ్రెస్ అభ్యర్థి ఎక్కువ.
మెజార్టీ అది గెలవటమే ఉంది.
ఉమ్, అంటే మీ పార్టీ కాబట్టి మీరు చెప్తారు వాస్తవం అంతే కదా?
వాస్తవానికి కూడా ప్రజల నాడి
అంతే కదా?
మీరు అడుగుతారు
ప్రజల నాడి కూడా అదే ఉంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అది.
ఉమ్, ఆ.
పార్టీ కంటే ముఖ్యం ఏడు లక్షల ప్లాట్ ఇచ్చిండు ఊరుకు.
అట్లా ఇతను ఈ ఊరికి సంబంధించి ఇంతకుముందు ఏ పార్టీ పదవి లేనప్పుడే ఊరి మంచినీళ్ళకు
దేనికి ఆ ప్లాట్ ఏమిటికి ఉపయోగిస్తారు?
వాటర్ ట్యాంక్
గ్రామానికి సంబంధించి మంచినీళ్ళ ట్యాంకీ
ఆహాహా.
కొన్న ప్లాట్ దానం ఇచ్చిండు ఊరికి.
ఈయన కొన్న ప్లాట్ల కట్టిన
కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారు వేసిన రోడ్లు, సీసీ రోడ్లు మొత్తం ఊళ్ళో గ్రామాల మొత్తం
ఓకే ఓకే ఆహా ఆహా ఓకే
అట్లా ప్రతిదీ ఏదైనా కానీ
రెండు బోర్లు ఇచ్చిండు.
ఓకే.
కాంగ్రెస్
ఆ
ఎస్సీ
ఆధ్వర్యంలో
ప్లాట్ ఇచ్చినందుకు గ్రామ ప్రజలు
కమ్యూనిటీ
ప్లాట్ ఇచ్చినందుకు ఏం లేదు, జనరల్ గా అదొకటి ఉంటది, ప్లాట్ ఇచ్చినందుకంటే అది వేరు విషయం.
ఆ, ప్లాట్ ఇచ్చినందుకు ప్రజలు దానికి
ప్రజల స్పందన ఉన్నది.
ఇది వరకు ఒకసారి చేసి
ఆ.
ఆ
ఓడిపోయిండు ఆ సానుభూతి.
ఇంతకుముందుకు ఒకసారి చేసినా మీరు ఉహుం.
అట్లా అట్లా
ఓడిపోయారు. ఇప్పుడు ఏం గెలిచింది?
అప్పుడు కమ్యూనిస్ట్ గెలిచింది.
ఆహా, కమ్యూనిస్ట్ గెలిచింది. మళ్ళీ మధ్యలో నిన్న మొన్నటి దాకా, ఆ, ఇప్పుడు మొన్న రీసెంట్ గా అయిపోయింది.
ఇరవై నంద్యాల నరసింహారెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు రీసెంట్
రెండు టర్ములు కాంగ్రెస్ పార్టీ గెలిచింది.
రీసెంట్ కాంగ్రెసే కాంగ్రెసే గెలిచింది.
కాంగ్రెసే, ఇప్పుడు కాంగ్రెసే.
ఆ రెండు టర్మ్లకి వెళ్ళి కాంగ్రెస్.
ఉహుం, రెండు మూడోసారి ఇది.
ఊళ్ళో పనిచేసే వ్యక్తి కావాలి,
ఇది
ఓకే ఓకే మూడు సార్లు అంటే ఇక జనాలు అంటే అక్కడ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఉన్నా కూడా ఇక్కడ కాంగ్రెస్ వచ్చింది అంతే.
ఇది మూడోసారి. ఆ కాంగ్రెసే వచ్చింది, అప్పుడు కూడా కాంగ్రెసే
ఊళ్ళో అభివృద్ధి కావాలి మెయిన్.
టిఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్
కాంగ్రెసే వచ్చింది.
పదేళ్ళు కాంగ్రెస్ టీఆర్ఎస్ ఉన్నా కానీ కాంగ్రెస్ గెలిచింది.
ఓకే, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ఉంది కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ వచ్చే అవకాశం అంటారు.
రెండు టర్ములు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నా కాంగ్రెస్ గెలిచింది ఊళ్ళో మెజార్టీ తోటి.
ఉమ్, ఓకే,
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ రోజు రాకపోతే జనాలు చేసుకున్న పాపం అది, మనం చేసుకున్నది కాదు.
అంతేనా? ఉమ్.
ఇవాళ ఇండ్లు కూడా పదిహేడు ఇండ్లు వచ్చినాయి ఊళ్ళకు, ఐదు నీళ్ళ ట్యాంకీలు వచ్చినాయి,
అయితే ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి మరి ఈడ?
పదిహేడు ఇళ్ళు వచ్చినాయి.
ఆ, ఆ.
కొత్త డీలర్షిప్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఆ ఇంకోటి అంతయ్య అనే వ్యక్తి రెండు వేల సంవత్సరాల పోటీ చేసి ఇవాళ ఏడు లక్షలు ఖరీదు చేసే ప్లాటు రాసిచ్చిండు ఊరికి.
ఉమ్, ఉహుం.
అలా మన గ్రామ పంచాయతీ వాటర్ ట్యాంక్ ఉంది.
ఓకే.
ఆ ఎస్సీ కమ్యూనిటీ జనానికి ట్వంటీ ఫైవ్ ట్రాన్స్ఫారం ఇప్పించిండు.
ఉమ్, ఉహుం.
లూజ్ లైన్ల కింద ముప్పై పోల్లు బాతిచ్చిర్రు.
ఓకే,
అన్ని మంత్రి గారు నియోజకవర్గాల మనం దగ్గర అందుబాటులో ఉంటున్నాం కాబట్టి మనకు మేలు చేస్తున్నాం మంత్రి గారు.
దగ్గర ఉండి అందుబాటులో ఉంది. ఉమ్, ఓకే.
ఊరిని ఇంకా అభివృద్ధి చేస్తున్నాం.
ఉమ్,
ఏకైక మండలంలో ముప్పై ఒక గ్రామ పంచాయతీల మా ఊళ్ళోనే గుడి లేని ఊరు, అది అది కూడా
ఉమ్. ఓ ఓకే.
మెయిన్ అవును.
మంత్రి గారు ఒప్పుకుండు.
ఉమ్, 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 ఉమ్.
నువ్వు మెజార్టీ గెలుపు కాదు, మెజార్టీ తోటి రారా, నీకు గుడి కట్టించే బాధ్యత నాది అని చెప్పిండు మంత్రి గారు.
ఓకే, మరి ఎట్లా ఉన్నారు జనాలు?
ఇక అంతకంటే ఎక్కువ లేదు జనాలకు.
ఓకే అంటారా?
జనాలు ఆరు ఆరు వందల డెబ్బై ఓట్లల్లా ఐదు వందల ఓట్లు అంతయ్య కేస్తానికి రెడీ గురు.
స్పందన? ఉమ్, అంతేనా? ఉహుం.
అది
ఓకే, ఇంకా ఇంకేమైనా ఊరికి ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా?
ఇంకా
చెప్పు, నువ్వు చెప్పు, అభ్యర్థిగా చెప్పు.
సమస్యలు అంటే గుడి సమస్యలు, ఈ కరెంటు,
ఉమ్, గుడి కరెంటుది
కరెంట్ సమస్యలు, లో వోల్టేజ్,
అన్ని రోడ్లు ఉన్నాయి, సీసీ రోడ్లు, డ్రైనేజీ,
లో లేదు, ఇవన్నీ సీసీ రోడ్లు, సీసీ రోడ్లు గ్యానేజ్ లేదు,
డ్రైనేజ్ ఉంది, సీసీ రోడ్ ఉంది, శ్మశానం ఉంది.
ఒడ్లు పోసుకోవడానికి మార్కెట్, ఐకేపీ, ఐకేపీ జాగా.
ఐకేపీకి లేదు. జాగంటే కావ ఉంది
జాగా కావాలి.
ఇప్పుడు కొన్ని ఊర్లలో ఒడ్లు పోసుకోవడానికి రైతులు ఇబ్బంది పడుతారు, చాలా
గవర్నమెంట్ జాగా ఉంది. చాలా చాలా
అవును, అది
చాలా
ఇబ్బంది పడుతారు,
కావాలి.
ఇబ్బంది పడుతారు, రోడ్ల మీద పోస్తురు.
చాలా ఇబ్బంది పడుతారు. రోడ్ల మీద వస్తారు.
అవునవునవును, ఐకేపీకి జాగా కావాలి.
కాబట్టి అట్లాంటి జాగా, ఆ జాగా అది కూడా
జాగా కావాలి, జాగా కూడా కావాలి,
దాన్ని కూడా సాధిస్తాం, సార్ తోటి
దాన్ని
సాధిస్తాం,
మాట్లాడతాం.
చేపిస్తావా?
అవునవును,
చేపిస్తాం. సార్తో మాట్లాడి
సార్తో మాట్లాడి చేపిస్తాను.
డ్రైనేజ్ కూడా డ్రైనేజ్
ఎంఆర్ఓ మేడాన్ని కూడా లెటర్
లెటర్ పెట్టి పెట్టినాం,
ఓకే
ఓపెన్ మోరీలు ఉన్నాయి, డ్రైనేజ్ లేదు.
మళ్ళీ పెట్టిస్తాం.
ఓకే.
అదే మనకు ఓపెన్ మోరీలో
స్కూల్ ఉంది, స్కూల్ మంచిగానే ఉంది కదా, స్కూల్ ఉంది.
ఆ స్కూల్
సౌకర్యం రావాలని
బస్సు కావాలా? బస్సు లేదుగా మరి ఊరు.
బస్సు లేదు, బస్సు సౌకర్యం కావాలి.
మెయిన్ బస్సు.
ఎందుకంటే మంత్రి గారు
చెట్లు పెద్దగా ఉండడం వల్ల చెట్లు
మంత్రి గారు
మంత్రి గారు ఉన్నారు కాబట్టి మరి చెప్తే అవుతుందిగా.
పెద్దగా ఉండటం వల్ల మంత్రి గారు ఓకే చేసిండు.
ఇప్పుడు రోడ్ అవుతుంది, రోడ్డు
అదే
పెట్టిండు కానీ
పెట్టిండు, ప్రపోజల్ పెట్టిండు రోడ్డు.
ప్రయత్నిస్తున్నాం.
చెట్లు పెద్దగా ఉండటం వల్ల సార్ మంత్రి గారు పొన్నం పొన్నం పవా పొన్నం ప్రభాకర్ సార్ వచ్చినప్పుడు కూడా మంత్రి గారు ఏం చేసిండు చెప్పిండు బస్ స్టాండ్ కాడ.
చెట్లు ఉంటే ఏముంది, రోడ్డుకు పెద్ద రోడ్డు వేస్తే అన్ని తీసేస్తారు కదా అట్లా.
డ్రైవర్లు ఏమన్నారంటే చాద్లాపురం మధ్యన రేగట్టే మధ్యన మన పల్లె ప్రకృతి చెట్లు పెట్టిర్రు రోడ్ అమ్మటి, అవి అద్దాలు పలుతున్నాయి, మాకు ఇబ్బంది పెడతారు మళ్ళీ ఆఫీసర్లు, మేము పో అన్నారు.
పెద్ద పెద్ద చెట్లు.
ఏరే దాని గురించి బంద్ చేయలే. అది కూడా టిఆర్ఎస్ కరోనా కాంచి కాదు, టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన కాంచి పదేళ్ళలో రాలే.
ఈ కరోనా కాంచి రావట్లేదట బస్సు.
మా ఊరికి పద్దెనిమిది సార్లు బస్సు వచ్చిపోయేది వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు. టిఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన కాంచే బస్సు బంద్ అయింది.
కరోనా కాంచి రావట్లేదు అంటారుగా.
లేదు లేదు, టిఆర్ఎస్ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో వచ్చింది, రెండు వేల పదహారు కానించి బస్సులు బంద్ అయినాయి మాకు. అది మేజర్ కరోనా ముందు రెండు వేల రెండు వేల పద్దెనిమిది కరోనా స్టార్ట్ రెండోసారి వచ్చినప్పుడు రాజరికం అనుకుంటో ఏదనుకుంటో మా ఊరికి బస్సు రాకుండా చేసిండు కేసీఆర్.
అంటే కరోనా ముందుగా అందే వచ్చినాయటగా.
వేరే ఏం లేదు.
ఎంత మారుమూల గ్రామానికైనా ఉన్నాయి కానీ మా ఊరు నుంచి ఇప్పుడు ఇప్పుడు అసలు బస్సులో ఆటోలు కూడా ఒకసారి దొరకవు.
బస్సు కావాలి సార్.
ఇప్పుడు మీ ఇప్పుడు కాదు, కాంగ్రెస్ కాంగ్రెసే వస్తుంది అంటున్నావు కాబట్టి, ఇప్పుడు కాంగ్రెసే వస్తుంది అంటారు కదా, చెట్లు వేస్తారు కదా.
జనాలు మాత్రం చాలా ఇబ్బంది పడుతారు ఈ విషయంలో. ఆ ఆ అదే మేము సార్ సార్ దగ్గర పోయి మాట్లాడాలి, కంపల్సరీ బస్సులు వేపియాలి, చెట్లన్నీ తీసి వేపిస్తాం.
చెట్లు చెట్ల వల్ల చెట్ల వల్ల డబల్ రోడ్ ఉంది.
ఇది కూడా ఇప్పుడు ఈ నుంచి ఇక్కడికి శాంక్షన్ అయింది డబుల్ రోడ్డు. అటు నుంచి హైదరాబాద్ నల్గొండ నుంచి పురంపల్లికి అయింది, ఇక్కడ నుంచి మళ్ళీ రేగట్ట వరకు అయింది. ఏది దరేష్పురంకి వెళ్ళి ఇవి అయితే ఆ డబుల్ రోడ్ అయింది. ఇది అయితే అది ప్రపోజల్ అయింది, ఇది ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయింది, కంప్లీట్ అవుతుంది. ఇది ఇది అయితే మాత్రం బస్సు కంటిన్యూగా వస్తుంది. రావాలని సార్ తోటి కూడా మాట్లాడదాం, చేపియాలి. ఎందుకంటే అందరు పెద్ద మనుషులు ఉంటారు, అది ఉంటారు.
దరేశపురం నుంచి ముప్పై ఆరు కోట్లతోటి
ఇప్పుడు నల్గొండకి వెళ్ళి అందరు బండ్లు ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు.
అవును.
ఆ ఎన్నో రకాల ఇబ్బంది అవుతుంది బస్సు లేకుండా.
యాభై ఆరు కోట్లతోటి నల్గొండ నుంచి పురంపల్లి దాకా ముప్పై ఆరు కోట్లు.
ఈ ఊరికి ఒక్క ఊరు కాదు, మళ్ళీ పది ఊర్లు ఉన్నాయి దీని కనెక్ట్.
ఓకే.
నల్గొండ ఒకటే ఊరు, ఈ ఊరు కాదు కదా, పది ఊర్లు ఉన్నాయి. ఇప్పుడు అక్కడి నుంచి వంద బస్సులు పది నుంచి రెండు మూడు వేస్తామని
ప్రైమరీ హెల్త్ కేర్ ఉందా ఇక్కడ? ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రైవేట్గా పోవాలి మీరు ఏదైనా అది కూడా ఇక్కడ.
లేదు, ఆ రేగట్ల ఉంది. ఆ రేగట్ల పోవాలి, అది కూడా కావాలి మాకు. అంటే భవనం ఉంది ఈడ, కానీ ఆ డాక్టర్లు అందుబాటులో లేరు. మరి హెల్త్దే కదా పద్మశాలకు సంబంధించింది, కానీ అందరికి సంబంధించింది లేదు.
ఓకే
అట్లా అవి కూడా కావాలి మాకు.
ఓకే. మీ మీ ప్రభుత్వం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మరి చేపిరి అని.
ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ కూడా కావాలి, చేపియాలి. మేము సార్ దగ్గర పోతాం, మాట్లాడతాం. ఫస్ట్ గెలిచిన తర్వాత రమ్మన్నాడు సారు.
ఓకే.
వచ్చిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ మా ఊరికి మెయిన్ ఏంటంటే గుడి లేదు ఈ ఊర్లో.
గుడి, బస్సు,
ఇప్పుడు సాములు అవుతారు, బస్సు గుడి మెయిన్. ఇంకా రోడ్ ఎట్లా చేస్తారో అది ప్రపోజల్ పెట్టారు, అది శాంక్షన్ అయింది. ఐకేపీ జాగా, ఈ మూడు ఉన్నాయి.
ఐకేపీ జాగా, కూడా.
ఆ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ నాలుగు ఉన్నాయి మా ఊరికి సంబంధించి మెయిన్.
ఓకే, రైట్. శాబ్దుల్లాపురం ప్రాథమిక పాఠశాల దగ్గర ఉన్నాం. ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఆ చెప్పే పెద్ద ఆయన, ఇప్పుడు మీ గ్రామానికి ఎన్నో సర్పంచ్ అయినా నీకు అన్ని బాగా అనుభవం ఉంటుంటది.
పోతే వాళ్ళు నాలుగు మాటలు మేము ఫస్ట్ సారి కాంగ్రెస్ వచ్చింది అప్పుడు మేము ఉన్నప్పుడు.
ఉమ్. ఉమ్.
రెండోసారి కమ్యూనిస్టు, రెండు సార్లు నాలుగు సార్లు వరుస కమ్యూనిస్ట్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
మళ్ళా రే ఇప్పుడు కాంగ్రెస్ రెండు సార్లు వచ్చింది పోయినసారి.
మొన్న ఉమ్.
అంటే ఇప్పుడు ఆ ఏడు, ఇది ఎనిమిదోది.
ఎనిమిదోసారి సర్పంచ్.
ఈ ఊర్లో బోన్పల్లి నుంచి వేర్పాటు అయినప్పుడు ఆ నుంచి ఎనిమిదోది తొమ్మిదోది అవుతుంది.
ఉమ్. ఉహుం. తొమ్మిదోది అవుతుంది. బా, తొమ్మిదో సర్పంచ్. కాంగ్రెస్ ఎక్కువ గెలిచినట్టుందిగా.
కాంగ్రెస్ ఆ కమ్యూనిస్టు నాలుగు వచ్చినాయి, కాంగ్రెస్ మూడు వచ్చింది.
ఆ.
దీంతోనైతే నాలుగు అవుతాయి.
ఉహుహు. ఎట్లుంది ఊర్లో పరిస్థితి?
కాంగ్రెస్కు వస్తుంది.
కాంగ్రెస్ వస్తుందా?
ఇలా సి సిపిఎం అని కట్టిండు కానీ అది ఏం రాదు.
ఉమ్. ఉమ్.
పోతే ఈయన సిఆర్ఎస్ అని కడితే నామినేషన్ రద్దే రద్దే అయితే సిఆర్ఎస్ తరపున.
ఉమ్. ఉహుం. ఉమ్. అయిపోయింది విత్డ్రాలు గిత్రాలు అంతా అయిపోయింది.
ఈయన కాలేదు కదా. ఇక సిపిఎం ఒకటి, ఇది ఒకటి, సిఆర్ఎస్ కాలేదు.
విత్డ్రా కాలే. ఉహుం.
కాంగ్రెస్లోనే నాలుగు ఐదారు కట్టి ఇట్లా అయింది.
ఆహా.
మీరు పార్టీని వీరిద్దరు అయితే ఏకగ్రంగా అయ్యేది, కానీ వీళ్ళకు పరపతి లేదు, ఒక్క నెంబర్ గెలవడు
ఆహా. ఆ.
లేదు.
కాంగ్రెస్ ఇప్పుడున్న అభ్యర్థి మరి మంచి పని చేస్తాడా ఎట్లా?
ఆయన పని చేసేది ఆయన మనం చెప్తే చేస్తాడు.
అంతే మరి.
ఆయన పెద్దగా ఏం లేదు కానీ వెస్సికి వచ్చింది కాబట్టి ఇవరకు ఒకసారి కట్టి ఓడిపోయాడు.
ఆ. ఆయన పెట్టారు, ఓడిపోయినాడు. ఉహుం.
పోతే రెండవది అక్కడ ట్యాంకీకి ఆ జాగ ఇచ్చిండు అబ్బాయి.
ఆహాహాహా.
సరే వ్యక్తి ఒక రకమైన వ్యక్తే కానీ అంటే పెద్ద శాస్త్రాగాల్లో తిరిగేటోడు కాడు.
ఆ. ఉహుం. మీరు పెద్దలు నిలబెట్టరు ఇక, పెద్దలు నిలబెట్టరు ఇక.
ఆ తిరుగుతాడు కానీ అది అది నిలబెట్టాడు.
ఉమ్.
అట్లా పోతావా ఆయన భార్య వెనక పోతావా,
ఆహాహా. వెనకపోతామని భార్య.
ఆయన భార్య ఒక కొడుకు ఉన్నాడు, బిడ్డ రేగట్టకు గౌండాన్ని చేసుకుపోయింది.
ఓకే ఓకే మొత్తం మీద. ఉమ్. ఉమ్. ఆహా, ఇల్లు ఏంటి వాళ్ళు మాది
ఈయన మాలైన
మాదాయన ఆయన. ఓకే ఓకే, సరే సరే.
అంతవరకు.
ఉమ్.
ఇక రారా అంటే నేను తిరగలేను.
అవునవును, పెద్ద మనిషి కదా.
ఎండ వయసు దగ్గర వచ్చినాయా
ఆహా, ఎనభై ఏళ్ళ గ్రేటే ఇప్పటిదాకా ఉన్నాడంటే. ఇప్పుడున్న వయసు అన్ని షుగర్ బీపీలతోటి వస్తారు.
చేస్తా. ఇక బీపీ లేదు, షుగర్ లేదు, గదైతే లేదు, షుగర్ అయితే లేదయ్యా.
గ్రేటే నువ్వు. దేవుడు ఇచ్చిన వరం అది, దేవుడు ఇచ్చిన వరం అది.
అది వాస్తవంగా దేవుడు దయ
లేదంటే ఎందుకన్నా ఈ వయసు ఎనభై అంటే షుగర్ బీపీ తోటి సతమతం అవుతుంటారు, అశాత కాకుండా అవుతారు.
లేదు. కానీ ఎప్పుడన్నా బీపీ జంక్షన్లో పెరుగుతుంది, మళ్ళీ దారి తగ్గుతుంది.
అవి టెన్షన్ ఏం పెట్టుకోకు ఇక.
నేను గోలేసేది ఏం లేదు.
ఏమొద్దు, గోలొద్దు, ఏమొద్దు, టెన్షన్ పెట్టుకోకు ఇక, సరేనా?
సరే మంచిది.